మీ పేరు?
నా పేరు ప్రకాష్ అండి. మాది తిరుపతి నియోజకవర్గం, తిరుపతి నుంచి వస్తున్నాము.
ఓకే, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన అనేది ఎలా అనిపించింది?
మన కూటమి పరిపాలన అయితే చాలా అద్భుతమైన పరిపాలన ఇక్కడ కొనసాగిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, పవన్ కళ్యాణ్ గారు అయితే, మోదీ గారు అయితే ఏమి, ముగ్గురు అక్కడ మహాశివుడు, ఇక్కడ ఈయన వెంకటేశ్వర స్వామి, ఈయన హనుమంతుడిలాగా ఈ రాష్ట్రాన్ని చాలా అద్భుతమైనటువంటి పరిపాలన సాగిస్తున్నారు. ఒకరికొకరు అన్నట్టుగా ఈ రాష్ట్రాన్ని ఒక దొంగల రాజ్యం నుంచి తరిమేసి ఈ రాజ్యాన్ని అద్భుతమైన పరిపాలన అనేది అందిస్తున్నారు.
అలాగే మరి రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి మరి స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు కదండి, ఎలా అనిపిస్తుంది?
ఇదైతే చాలా మంచి విషయము. అసలు మాట ఇచ్చిన ప్రకారం ఆయన ఎక్కువ మనకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన ఇది ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. అదే విధంగా ఆటో డ్రైవర్లకు కూడా సహాయం చేసే విధంగా ఆయన ఆలోచనలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎవరికి ఏ కష్టం రాకూడదు, మహిళలకి భద్రత కల్పించాలని చెప్పేసి బాబు గారు చాలా మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అదే విధంగా మన సచివాలయాల్లో కూడా పనితీరు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. అన్ని మంచిగా మనకు చూస్తున్నారండి.
ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మరి నెలకి ఎంతవరకు సేవ్ అవ్వచ్చు అంటారు?
అది మనం ఎక్స్పెక్ట్ అయితే నాకైతే అంత ఐడియా లేదు కానీ బట్ లేడీస్కి అయితే మాత్రం మంచి ఉపయోగకరం.
అంటే డైలీ తిరిగే వాళ్ళు ఉంటారు కదండి.
అంటే ఏమంటే ఇందులో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ లేనటువంటి వాళ్ళు ఉన్నారు, ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ విధానం ఏంటంటే ఉన్న వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు ఏదో ఒక రకంగా, లేనటువంటి వాళ్ళు ఏమి ఇప్పుడు నెలకి ఎంతో కొంత సేవ్ చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మహిళలకి అనేది అద్భుతమైన ఇది ఫ్రీ బస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
అలాగే మరి ఈ ఫ్రీ బస్సుల వల్ల మహిళలకు ఎంతవరకు ఉపయోగం ఉండిద్ది అంటారు?
ఇది మహిళలకైతే మంచి ఉపయోగపడుతుంది. కానీ కొందరు నష్టపోయేదానికి కూడా అన్ని దిశలుగా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారు ఆలోచించి ఈ విధానంలో మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళకి అందరికీ న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.
మరి ఇన్ని మంచి పనులు చేస్తున్నా కూడా అపోజిషన్ వాళ్ళు ఈ ప్రభుత్వం ఏమి చేయట్లేదు అని చెప్పి విమర్శలు చేస్తానే ఉన్నారు కదండి.
అది వాళ్ళ ప్రభుత్వమే దొంగల ప్రభుత్వం, దోపిడీ రాజ్యము. వాళ్ళు ఆల్రెడీ చాలా స్కామ్స్ ఉన్నాయి వాళ్ళకి. ఆల్రెడీ మొన్న ఈ లిక్కర్ స్కామ్లో కూడా ఉన్నాయి. ఇదే కాక అనేక అనేక రకాలుగా తిరుమలలో కూడా చాలా దోపిడీ అనేది జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అసలు తిరుమలలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు అన్నదానం అయితే ఏమి, ఇంకేదైనా కూడా ప్రతి ఒక్క కార్యం భక్తి భావన అయితే ఏమి అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు మీరు అన్నారు కదండి మొన్న లిక్కర్ స్కామ్ కూడా ఒకటి బయటపడింది అని చెప్పి, మరి అదే మద్యం కేసులో చూసుకుంటే వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదండి. నేను ఏ తప్పు చేయకుండా మరి నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు కదా.
అంటే మా దీంట్లో విషయం ఏంటంటే ఎక్కడ కూడా వాళ్ళు డబ్బులు అనేది ఏ రూపంగా అంటే చేతికి తీసుకున్నారనమాట. ఎన్నో ఇప్పుడు చాలా వేల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఫామ్ చేసి గవర్నమెంట్ మీరు మద్యం నడిపేటప్పుడు గవర్నమెంట్కి ఒక రూపాయి చేరాలి అని అంటే కనీసం ఒక అథారిటీ అనేది ఒక బిల్లు రూపంలో కానీ, కనీసం లేదంటే ఒక ఫోన్ పే రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో కానీ వీళ్ళు కానీ చేసి కానీ ఉంటే అది గవర్నమెంట్ ట్యాక్స్ అనేది చెందేది. వీళ్ళు చేతి ద్వారా తీసుకోవడం వల్ల ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తం వీళ్ళ స్కామ్ కి ఇది పూర్తిగా నిదర్శనం. ప్రజలకు కూడా తెలుసు, అవగాహన తెలుసు. పైగా వీళ్ళు ఇచ్చినటువంటి లిక్కరు నాసీ రకమైనటువంటి లిక్కర్, దానివల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోయినటువంటి వల్ల అందరికీ అది వాళ్ళకే తెలుసు. ఈ స్కామ్ విషయంలో అది వాళ్ళకే తెలుసు.
అసలు గత ప్రభుత్వంలో చేసిన మంచి ఏంటి అంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వంలో చేసిన మంచి అని అంటే ఏం చేశారమ్మా వాళ్ళు మంచి అనేది? వాళ్ళ మంచి అది వాళ్ళకే అర్థం, ప్రజలకు తెలుసు కాబట్టి ఈరోజు 11 ఇచ్చారు. ఆ 11లో కూడా ఏంటంటే 151 వాళ్ళకి వచ్చినటువంటి సీట్లు, దాంట్లో 5ని లేపేశారు. అంటే ఇంక 2 ఉన్నాయి. ఆ రెండిట్లో కూడా నెక్స్ట్ టైం మళ్ళీ ఇదే కూటమి పార్టీ ఇంకొకటి లేపితే మరి ఒకటే ఉంటుంది. ఆ ఒకటి జగన్మోహన్ రెడ్డి, ఆ ఒక్కటి జగన్మోహన్ రెడ్డి అంటే అర్థమైంది కదండి. మధ్యలో ఒకటి స్టెంప్ ఎగిరిపోయింది, ఇంకో స్టెంప్ నెక్స్ట్ టైం ఇంకో స్టెంప్ లేపేస్తారు. ఇంక నిలబడే ఒకటే ఆ జగన్మోహన్ రెడ్డికి ఒకటి ఇస్తారు, సింగిల్.
మరి రప్ప రప్ప ఆడిస్తాను వచ్చే 30 ఏళ్ళు
మేము రప్ప బప్ప ఆడిస్తాం. ఆయన రప్ప రప్ప ఆడిస్తే రప్ప బప్ప ఓజీ ప్రజెంట్ రప్ప బప్ప ఈసారి ఎలక్షన్ టైంలో ఇంకా 3 years 4 years ఉంది, 3 years ఉంది అంతే. రప్ప బప్ప మాది ఈసారి.
ఒక మాటలో ఏం చెప్తారు మరి కూటమి ప్రభుత్వం గురించి?
ఇది కాలర్ ఎగరేసే ప్రభుత్వం మాది, అద్భుతమైన ప్రభుత్వం మాది. అది చంద్రబాబు నాయుడు గారైనా సరే, మా పవన్ కళ్యాణ్ గారైనా సరే. నేనైతే జనసేన పార్టీ, కానీ నాకు ఇద్దరు అంటే అభిమానము. ఇదిగోండి మేము ఇప్పుడే కూడా తీసుకొని వస్తున్నాం, జస్ట్ లోపలికి తెలుగుదేశం కేంద్ర పార్టీ ఆఫీస్కి జస్ట్ వస్తున్నాం, వేరే చిన్న పనిగా, వేరే వాళ్ళకి సహాయం చేయడం కోసం వచ్చాం. ఇక్కడ కూడా తిరుపతి నుంచి వస్తున్నాం మేము.